Welcome to Murari recipes. ఈ వీడియోలో నేను కాకరకాయ ఫ్రై చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. నేను పావు కిలో కాకరకాయలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి పైన చెక్కు తీసుకొని రౌండ్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు బౌల్లో వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల్లో ఒక స్పూన్ సాల్ట్, ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. పావు గంట తర్వాత ఈ కాకరకాయలని పిండి వేరే ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఉప్పు వేయటం వల్ల వాటర్ వస్తుందండి. ఇలా పిండటం వల్ల కాకరకాయలో ఉన్న పసరంతా కారిపోతుంది. కాకరకాయ ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రై ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. కాకరకాయ కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా మూత పెట్టనవసరం లేదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ కాకరకాయ ముక్కల్లో ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు చూసి వేసుకోవాలి. కారం వేసుకోవాలి. నేను ఒక స్పూన్ కారం వేస్తున్నాను, మీరు తినగలిగినంత కారం వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ఫ్రై రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. కాకరకాయ ఫ్రై రెడీ అయిందండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.